ఇప్పుడు ఈ బజార్లో షాప్
వంద గజాలు, పడమర ఫేసు, కొత్త హౌస్. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ హౌస్ చాలా బాగుంటుంది. కప్బోర్డ్స్తో సీలింగ్, బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
ये अच्छा है सबसे, लेकिन ఎక్కువ.
హాల్, కిచెన్, కిచెన్ ఇది wash area, bore, common bathroom.
ఒక నిమిషం, ఒక నిమిషం, వాడికి వచ్చేటట్టు చూసుకో.
బైక్ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంది. థర్టీ ఫీట్ రోడ్డు ముందు, నియర్ స్కూల్ కూడా ఉంది, ఒక పెద్ద స్కూల్. ఇది కాలనీ, పడమర ఉత్తరం కార్నర్ అని చెప్పొచ్చు ఇంటిని.